Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 5-10-2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, తెలుగు డైమండ్ వజ్రం. 1 నిలువు పంది వరాహం. 14 అడ్డం మరాళం చేసిన శబ్దమా ఈ రాగం. మరాళం చేసిన శబ్దమా ఈ రాగం హంసధ్వని. 8 నిలువు తిరగబడిన జెండా ధ్వజం. 15 నిలువు శబ్దం సడి లేదా సద్దు అని కూడా అనవచ్చు. సారీ ఫ్రెండ్స్, 15 నిలువు శబ్దం అంటే సవ్వడి. ఇక్కడ సవ్వడి. శబ్దం అంటే సవ్వడి. 26 అడ్డం పువ్వుకు ఉండే కాడ వృంతం అంటే తొడిమ. తొడిమ. 26 నిలువు గ్రహాలు ఎన్ని? 9. 27 నిలువు అస్పష్టత కనిపించని కనిపించకుండా ఉండటం. కనిపించి కనిపించకుండా ఉండటం. అస్పష్టత కనిపించి కనిపించకుండా ఉండటం అంటే మసక. 36 అడ్డం సూర్యుడు దినకరుడు. 31 అడ్డం ఎప్పుడు సదా.
32 నిలువు. కొయ్య దారుడు. కొయ్య అంటే దారుడు. 37 నిలువు. మహిళ చాలా పెద్ద కథ అంటే నవల. 42 అడ్డం. సూక్ష్మం కుచేలుడి పట్టణం అలక. అలక. 42 నిలువు. అరణ్యం అడవి. 49 అడ్డం. సేవా సంస్థలకు, రాజకీయ పార్టీలకు అభిమానంతో ఇచ్చే సొమ్ము విరాళం. విరాళం. 43 నిలువు. అన్నం బువ్వ అంటే కబళం. కబళం. 50 నిలువు. తామ్రం తవిద పైరు రాగి. 44 నిలువు. మంగళకరం శుభప్రదం అంటే శుభకరం. 47 అడ్డం. బలరాముడు బలభద్రుడు. బలభద్రుడు. 53 అడ్డం. అల తరంగం. తరంగం. 2 అడ్డం. ప్రసిద్ధ రచయిత చాగంటి సోమయాజులు సంక్షిప్త నామం చాసో. చాగంటిలో చ, సోమయాజుల్లో సో, చాసో. 3 నిలువు. తనిఖీ సోదా. 9 అడ్డం. భద్రపరచ దాచ. 10 నిలువు. జవహర్లాల్ నెహ్రూను పిల్లలు ఏమని పిలుచుకుంటారు? చాచా.
16 నిలువు. కదలికల్ని రహస్యంగా గమనిస్తుండటం నిఘా. నిఘా. 21 అడ్డం. విఘాతం తల తెగితే దెబ్బ అంటే ఘాతం. ఘాతం. 22 నిలువు. కలహం తంపి. తంపి. 28 అడ్డం. తృష్ణ దప్పిక అంటే పిపాస. పిపాస. 29 నిలువు. చెయ్యి హస్తం అంటే పాణి. పాణి. 17 అడ్డం. పార్వతీదేవి ఉగ్రరూపం చాముండి. చాముండి. 18 నిలువు. పాముకు బద్ధ శత్రువు. పాముకు బద్ధ శత్రువు ముంగిస. ముంగిస. 5 నిలువు. ఆవకాయ పెట్టాలంటే ఈ కాయలు కావాల్సిందే మామిడి. మామిడి. 4 అడ్డం. విపత్తు ఆపద ప్రమాదం. 11 అడ్డం. శలభం మిడత. మిడత. 6 నిలువు. మాల హారం అంటే దండ. 12 నిలువు. శిరస్సు తల. 19 అడ్డం. కెరటం లహరి. 13 నిలువు. 13 నిలువు. అభీష్టం. 13 నిలువు. అభీష్టం అంటే కోరిక. కోరిక. 25 అడ్డం. కుడి ఎడమైన ఏనుగు. ఏనుగు అంటే కరి. కుడి ఎడమైన అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి, కరి. 20 నిలువు. తెలుగు సంప్రదాయ కళారూపం బుర్రకథ వంటిదే. బుర్రకథ వంటిదే హరికథ.
హరికథ. 34 అడ్డం కుడి ఎడమైన బాధ వ్యధ. కుడి ఎడమైన అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి, వ్యధ. 35 నిలువు డాష్ పరుడు అంటే చెడు అలవాట్లకు బానిసైన వాడు అని అర్థం. వ్యసనపరుడు. వ్యసనపరుడు. 30 అడ్డం తీగ లత అంటే లతిక. లతిక. 24 నిలువు గుడి ఆలయం. 33 అడ్డం భీతి వెరపు అంటే భయం. భయం. 33 నిలువు కైకేయి కుమారుడు భరతుడు. 38 అడ్డం విరజాజిలో సగం విర. 38 నిలువు విలువిద్య నేర్చినవాడు విలుకాడు. విలుకాడు. 45 అడ్డం శ్మశానం కాడు. 40 అడ్డం వెలుగు ప్రకాశం అంటే వెలుతురు. వెలుతురు. 41 అడ్డం వర్షం వాన. 46 అడ్డం యజమాని ప్రభువు అంటే దొర. 41 నిలువు ఆస్తిపాస్తులపై అధికారం కలిగిన వారు. ఆస్తిపాస్తులపై అధికారం కలిగిన వారు వారసులు. 46 నిలువు స్వామిని యజమాని భార్య దొరసాని. దొరసాని. 48 అడ్డం కొలనులు కాదు సరసం తెలిసిన వారు సరసులు. సరసులు. 52 అడ్డం సంవత్సరం సాలు. 51 నిలువు స్తంభం నిట్రాడు. స్తంభం నిట్రాడు అంటే ఇక్కడ గుంజ.
గుంజ. 54 అడ్డం తల్లి జనని, జనని. 7 అడ్డం అడ్డము 38తో ఎడబాటు వియోగం. అడ్డము 38 విరా అని వచ్చింది. ఎడబాటు అంటే ఇక్కడ విరహం, విరహం. 39 అడ్డం అడ్డము 38తో వైరాగ్యం విముఖత్వం. 38 విరా అని వచ్చింది. వైరాగ్యం అంటే విరక్తి. ఇక్కడ కీకి తావత్తు విరక్తి. 55 అడ్డం అడ్డము 41తో కోతి. అడ్డము 41 వాన వచ్చింది. కోతి అంటే వానరం. 53 అడ్డం అలా అంటే తరంగం, తరంగం. 22 తర్వాత 23 ప్రశ్న ఇవ్వలేదు, డైరెక్ట్గా 24 అని ఇచ్చారు. 22 తర్వాత 23 ప్రశ్న ఇవ్వలేదు, 24 అని ఇచ్చారు. మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.